PNN రైతు ప్రపంచం ఛానల్కు స్వాగతం. రైతులకు, వీక్షకులకు నమస్కారం. ఈరోజు జూలై 8, 2024 సోమవారం. వికోట మార్కెట్లో విక్రయించిన బీన్స్, మిర్చితో పాటు ఇతర కూరగాయల ధరల గురించి తెలుసుకుందాం. వైట్ బీన్స్ కిలో 40 రూపాయలు, పెన్సిల్ బీన్స్ 70 రూపాయలు, సన్న చిక్కుడు 65 రూపాయలు, బెల్ట్ చిక్కుడు 60 రూపాయలు, పచ్చిమిర్చి 92 రూపాయలు, కాకరకాయ 55 రూపాయలు, పన్నీరు కాకరకాయ 65 రూపాయలు, స్వీట్ కార్న్ 26 రూపాయలు, దోసకాయ 35 కిలోల బస్తా 350 రూపాయలు, క్యాబేజ్ 35 కిలోల బస్తా 630 రూపాయలు, కాలీఫ్లవర్ 20 పీసుల బస్తా 600 రూపాయలు పలికాయి. యాక్షన్ టైం విషయానికి వస్తే వికోటా మార్కెట్లో బీన్స్తో పాటు ఇతర కూరగాయల యాక్షన్ ప్రతిరోజు సాయంత్రం 3 గంటల నుంచి ప్రారంభమవుతుంది. కూరగాయల అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి. మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి. మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారం.
ఉండు, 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 ప్లీజ్.
ఉండు, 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 ప్లీజ్.
50 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలు, 90 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 110, 110, 110 రూపాయలు.
180, 180, 180, 180, 180, 190, 190, 190, 190, 190, 300 రూపాయలు, 300 రూపాయలు, 300.
300, 300, 300, 320, 20, 20, 20, 330, 30, 30, 30.
160, 160, 160, 160, 170, 170, 170, 170, 170, 170, 170, 180, 1.